సహకారంతో దాదాపు 70% మహిళలు మాకు ఓటేసారు కాబట్టి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనేది వారి సంకల్పం. ఆ సంకల్పం ప్రకారం ఇవాళ మహిళలకు ఏదన్నా ఒక కానుక ఇవ్వాలి, ఏమన్నా చేయాలనే దాని మీద వారు ఇవాళ ఇచ్చిన మీ పేరు మీద వస్తున్న 200 యూనిట్ల కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, లేకపోతే మీకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కానీ అన్నీ కూడా మహిళల పేరు మీద ఇవ్వాలని వారు సంకల్పించడం జరిగింది. ఆ విధంగా జరుగుతుంది. జరిగిన సందర్భంలో ఇవాళ ఆడపిల్లకు సారే పెడతాం. ఆ సారే పెట్టిన ఈ స్కీమ్స్ అన్ని కూడా మీ పేరు మీద ఇవ్వడమే సారే పెట్టుడు. తర్వాత ఒక చీర కూడా పెట్టాలని వారు సంకల్పించారు. పోయిన గవర్నమెంట్ కూడా, పోయిన సర్కారు కూడా చీరలు పెట్టిండ్రు. ఆ చీరలకి ఏమక్కలు వచ్చినాయి? నార్మల్ నారు గుంజడానికి, లేకపోతే నార్మల్లకు అడిపందులు రాకుండా అడ్డం కట్టింది. అంత హీనమైన చీరలు కట్టినాయి. అవి ఏంకి మన పిడిసే కూడా పనికిరాలే ఆ చీరలు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఆడపిల్లలకు మన కానుక ఏదైనా ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఇందిరా మహిళా శక్తి పేరు మీద వాళ్లకు సారీ పంపకం చేయాలని చెప్పి వారు నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం పోయిన సర్కారు ఎక్కడ బొంబాయి పోయి మొత్తం తూకం వేసుకొని లారీల కొద్ది కొనుక్కొస్తుండే. అట్లాగా ఈ చీరనేసే వాళ్ళు ఎక్కడ ఉండే సిరిసిల్లలో ఉన్నారు. వాళ్ళకు పని దొరకక మగ్గాలు పక్కన పడి ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అక్కడ పిలిచి వాళ్ళకే పని ఇవ్వాలి, వాళ్ళు దాదాపు ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు కనుక ఈ పని కనుక వాళ్ళకు కనిపించినట్టయితే వాళ్ళు చీరనేస్తారు, ఆ చీర తీసుకొచ్చి మన మహిళలకు ఇస్తే గౌరవంగా ఉంటుంది అనే దాని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి ఈ విధంగా కోటి చీరలను ఆ మహిళలతోని ఆ మగ్గాల మీద నేయడం జరిగింది. అందుకోసమనే ఈ కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని కూడా ఒక సంకల్పంతో మొన్న ఇందిరాగాంధీ జయంతి నాడు నవంబర్ 19 తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. దాని ప్రకారం అన్ని మండలాలు కూడా 26 వరకు కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు ఉన్నాయి కనుక కాబట్టి నిన్న నేను 3 మండలాలు కంప్లీట్ చేసిన, ఇలా 6 మండలాలు, ఇది ఆఖరి మండలం కనుక ఇది నియోజకవర్గ కేంద్రం కాబట్టి ఇక్కడ చివరిగా పెడితే బాగుంటుంది, ప్రెస్సలు ఉంటారు, గౌరవంగా మనం మెసేజ్ పోతే అనే దాని మీద నేను ఇవన్నీ తిరిగి వస్తారో కొంచెం లేట్ అయింది, మీరు కూడా నన్ను క్షమించాలి. అయితే ఇంకొక మాట, ఆడపిల్లలు ఇల్లాలు సంసారం ఆమె చేతిలో 10,000 పెడితే కరెక్ట్గా సంసారం చేసి ఆ సంసారం నడిపించుకుంటారు. అదే మొగాయన చేతిలో 10,000 పెడితే 2-3 రోజులు ఒక్కోడు అనుకోనోడైతే ఒక్కనాడే కథం చేస్తాడు. అనుకోనోడు ఎవడు ఉంటే జర్రా ఈ రంగాలోడైతేనేమో అయితే దాచుకుందాం అనుకుంటాడు, ఆయనకి ఎవడ దోచి జరిగితే అవి కూడా కథమే. ఈ విధంగా లూటి చేసుకొస్తే ఏమైనా 10,000 అంటే ఏమడుతావో నాకు ఎరకలేదు ఆయన పెద్ద రుబాబు ఆయన. కనుక మీరు 10,000 రూపాయలు మీకు ఇస్తే అంత గొప్పగా పిల్లలు చూస్తారు, మీ సంసారం చూస్తాడు, భార్యను చూస్తాడు, భర్తను చూస్తారు, ఇంటిలో ఏముంది చూస్తారు, ఉప్పు మిరపకాయ ఉందా చూస్తారు. అన్నీ కాపాడేది మహిళ, ఆ ఇంటికి దీపం ఇల్లాలు. అందుకోసమనే మీ పేరు మీదనే ఇవాళ ఈ స్కీమ్ పెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు గొప్పగా ఆలోచన చేయడం జరిగింది. ఇంకొక మాట చెప్తా నేను. ఒక చెల్లె ఒక పరాయి ఇంటికి ఇస్తాడు, ఇచ్చిన ఆ చెల్లింటికి అన్నపోతే సాయంత్రం పూట పోయినప్పుడు ఇన్నాళ్ళు ఏమో గోళాలు ఉంటుండే, ఇటు ముకట గోళాలు ఉంటే అన్న వచ్చి అడే కాలు కడుక్కొని ఇంట్లోకి వస్తుండే, లేకపోతే చెల్లి చెమ్మె నీళ్ళు తీసుకుపోయి ఇస్తుండే అన్న కాలు కడుక్కొని ఇచ్చినప్పుడు ఆ చెల్లె కూడా మా అన్న వచ్చిందని సంతోషపడుతుండే చాలా గొప్పగా. సాయంత్రం రాగానే ఎల్లపూడి వస్తే ఇక నిమ్మలంగా మాట్లాడినాక అన్న బాగున్నావా, సంసారం ఎట్లుంది, వదిన ఎట్లుంది, పిల్లలు ఎట్లుండ్రు, లేకపోతే అన్న ఎట్లుండు, తమ్ముడు ఎట్లుండు, ఈ యోగక్షేమాలు అడిగిన తర్వాత సాయంత్రం బాగా వచ్చినాక ఇంత మందో కల్లో తెస్తారు. తెచ్చి అంతా కోడి ఉంటే నల్ల కోడి లేకపోతే తెల్ల కోడి ఏదో ఒకటి ఊరుకుంటుంది. ఆ కోడిని కోసి తిన్నాక ఆ చెల్లె అన్న ముచ్చట పెట్టుకుంటారు. గతంలో ఏం జరిగే, అమ్మ ఎట్లుండే, అయ్య ఎట్లుండే, సంసారం ఎట్లుండే, మన చుట్టాలు ఎట్లుండ్రి, చుట్టాల పిల్లలు ఎట్లుండ్రి, వాళ్ళు చెడిపోయినట్టు అయ్యో పాపం అట్టడి చెడిపోయినని మొత్తము అన్న చెల్లె మాట్లాడుకున్నాక నిద్రపోయినప్పుడు తెల్లారంగా లేచి ఇక అన్న చెల్లె నేను పోతారా, నేను పసలు ఇడవాలి, ఇక నాకు మీ వదిన కూడా పని పోయిద్ది అని ఇట్లా చెప్పి అన్న బయటికి వెళ్తాడు. వెళ్తేప్పుడు ఆ చెల్లె మీద చేయి పెట్టి, చెల్లె భద్రం రా, నీ పిల్లలు నీ సంసారం భద్రం చెల్లె, నేను పోయిస్తున్నప్పుడు ఆ చెల్లె కంటి నిండా నీళ్ళు కారుతుంది. కనుక రేవంత్ రెడ్డి కూడా అసంచోడే. అందుకోసం ఈ మహిళల పట్ల ఆ విధంగా ఉన్నాడు. మందుల సామేలు అంటే కూడా అసంచోడే. తెలంగాణ ఉద్యమం కరెంటు పోల్కాడ నేను, సత్యనారాయణ సారు, జాని, అరవిందరు నలుగురమే ఉద్యమం, ఈ విలేకరులందరూ సాక్ష్యం. కానీ ఉద్యమం చేసి 20 ఏళ్ళు 24 ఏళ్ళు కొట్లాడితే ఇలా కాంగ్రెస్ పార్టీ వీడైతే టికెట్ ఇస్తే మీరందరూ కూడా నిండుగా ఓట్లేసి 52,000 మెజార్టీ ఇచ్చారు. ఈ చరిత్ర లేదు.
అందుకోసమని ఇందిరమ్మ రాజ్యంలో ఇవన్నీ పేదలకు న్యాయం జరుగుతుంది తప్ప ఏ రాజ్యంలో జరగదు అది. ఇవాళ నేను ఉంటే ఎవరు తిరుగుపోను, ఎవరు బతుకు వాడు బతకాలి, ఎవరంతా వాళ్ళు ఉండాలి, కష్టం చేయాలి, అవలలాగా తిరగొద్దు అనేది నా ఆలోచన. అందుకోసమనే ఇవాళ ఈ నియోజకవర్గంలో నేను వచ్చిన తర్వాత దాదాపు 2000 కోట్ల రూపాయల పనులు తీసుకురావడం జరిగింది. ఇవాళ ఇంటిగ్రేటెడ్ పిల్లలు చదువుకోవడానికి ఇవాళ తొండ దగ్గర 200 కోట్లతో ఒక పాఠశాల కూడా, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా పెడతా ఉన్నాం. అన్ని విధాల ఈ తుంగతుర్తిని 15 ఏళ్ళుగా కాంగ్రెస్ MLA లేడు, 15 ఏళ్ళుగా కాంగ్రెస్ MLA లేడు. కానీ ఇవాళ తుంగతుర్తికి 3500 ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. 3500 అంటే 18 కోట్ల 50 లక్షలు ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ పేరు వచ్చినాయి. కనుక పేదవాళ్లకు ఆ ఇల్లు కట్టుకునే చాలా గౌరవంగా ఉన్నది. ఇవాళ నేను బండ్లపల్లి కాడ కట్టుకున్న ఇల్లును నేను రిబ్బన్ కట్ చేసి వాళ్ళ బట్టలు పెట్టి వాళ్ళ కానుక ఇచ్చి వచ్చిన నేను చాలా సంతోషపడ్డా నేను. అందుకోసమనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ విధంగా పేదల కోసం, బీదల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, హరిజన గిరిజనుల కోసం ఈ విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇవాళ మనం పండించిన పంట సన్నోట్లకు 500 రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. సన్నోట్లకు 500 బోనస్ ఇచ్చి ఇవాళ మొత్తం 2389 రూపాయలు మద్దతు ధర ఇస్తున్నాం. దానికి 500 కలిపి ఇవాళ 2800 చిల్లర ఇవాళ మనం మద్దతు ధర ప్రకారం ఆ బోనస్ కల్పిస్తున్నాం. అయ్యే బియ్యాన్ని మనం మిల్లింగ్ చేసి సన్న బియ్యం చేసి ఆ సన్న బియ్యాన్ని నెత్తికొక్కంటికి 6 కిలోలు ఇస్తున్నాం. ఇది ఇందిరమ్మ రాజ్యం. పోయిన సర్కారు ఏం బియ్యం ఇస్తుండే? ఎక్కడ బాయ్ బర్ర పోసిండ్రు, గొర్రె పోసిండ్రు, కుర్చీలో పోస్తే బర్రె బాగా పాలిస్తుంది. ఈ విధంగా మనుషులు తినాల్సింది పసులు పోసిండ్రు. కానీ మనుషులు తినేది ఏతుందో ఆహార భద్రత కల్పించాలి, ఆహార భద్రత కల్పించాలి, మనం ఇచ్చేది వాళ్ళకి అందాలి అనే దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించింది. అదేవిధంగా ఇవాళ మనం ఎండాకాలం పని లేని నాడు ఇంత తట్టపార పట్టుకొని పోతా ఉన్నాం, ఉపాధి హామీ కూలీలుగా ఇంత పని దొరుకుతూ ఉంది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా కూడా పేదల కోసం, బీదల కోసం ఆలోచించింది తప్ప ఎవరి కోసం ఆలోచించలే, మహిళల కోసం ఆలోచించింది. అందుకోసమే ఇందిరమ్మ పేరు మీద, ఇందిరమ్మ మహిళ కాబట్టి ఇందిరమ్మ పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ మహిళా శక్తి పేరు మీద మీకు చీరలు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దాదాపు కోటి రూపాయలు ఆ పేదవాళ్ళైన సిరిసిల్ల పద్మశాలతో నేర్పించి ఇవాళ మీకు ఇవ్వడానికి మమ్మల్ని ఇక్కడ పంపించారు. అందుకోసమని దీన్ని క్రమశిక్షణతో తీసుకోవాలి. తర్వాత 7,000 చీరలు, 7,000 చిల్లర చీరలు ఇవాళ ఇక్కడ ఉన్నాయి. ఇంకోటి చీర రాలేదని ఎవ్వరు కూడా కంప్లైంట్ వచ్చినా కూడా ఫోన్ చేయొచ్చు. ఎందుకంటే 9,000 చిల్లర అంటే ఇది పెద్ద మండలం, 24 గ్రామ పంచాయతీలు, 12 తండాలు, 12 ఈ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 24 ఉన్నాయి. అందుకోసమనే 9,000 మంది మహిళలకు ఇలా ఇందిరమ్మ సారి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. నేను ఇంకొక మాట చెప్తున్నా, ఏపీఎం ఉన్నావా?
సార్ ఇక్కడే ఉన్నారు.
అయితే మీ వివో ఉంటారా? ఎవరుంటారు ఊర్లో?
వివోఏలు ఉంటారు సార్. వివోఏ.
వివోఏ, అది నోరు తిరగకూడదు పదం. వివోఏ విలేజ్ సెక్రటరీ ఉంటాడు, గ్రామ కార్యదర్శి ఉంటాడు. వీళ్ళిద్దరితోని ఆ ఊర్లో చీరలు ఊర్లలో పోయినాయి.
సార్ కొన్ని వెళ్ళాయి సార్, ఇంకా కొన్ని వెళ్ళాయి.
ఎప్పుడు వెళ్తాయి?
రేపు వెళ్తాయి, మార్నింగ్ వెళ్ళాయి.
రేపు వెళ్తాయి. గ్రామాలకు కూడా మీకు చీరలు పంపిణీ కార్యక్రమానికి మీ ఎన్ని గ్రామాలకు ఎన్ని పోవాలో పోయినాయి. అక్కడ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక యాప్ ఉన్నది, దాని ప్రకారం వాళ్ళు ఫోటో తీసుకొని అందరు కూడా చీరలు ఇస్తారు. మీరు చీరలు ఇచ్చేటప్పుడు ప్రతి కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు తప్పకుండా అక్కడ ఉండాలని అందరూ మనం చేస్తున్నాను. నేను గోవర్ధన అందరూ ఆ గ్రామంలో కూడా మన కాంగ్రెస్ కార్యకర్తలు ఆ సెక్రటరీ ఉండి ఆడిపోవాలి. సెక్రటరీ ఉండి ఇక నేను గ్రామ పంచాయతీ కాడ టేబుల్ వేసి ఈడ పెట్టి వచ్చి తీసుకుపోమంటే ఆ కురువు ఇది చక్క ఇంటికి పోవాలి, ఆ చీర తీసుకుపోవాలి, బొట్టు పెట్టాలి, ఇది రేవంత్ అన్న ఇచ్చిన కానుక అని చెప్పాలి. అట్లా ఆ తీసుకున్న మహిళ గౌరవం, ఇచ్చిన ప్రభుత్వానికి గౌరవం, ఆ విధంగా చేయాలి. అట్లా చేయకుండా ఏమైనా కంప్లైంట్ ఎవరినైనా కంప్లైంట్ వచ్చిందనుకో నువ్వే ఉండవు ఈడ, అది కూడా చెప్తాను. అందుకోసమనే మీరు ఈ విధంగా ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని ఇంకోటి మహిళలు ఇల్లాలు ఇంటి బిడ్డ, ఒక మాట నేను ఎక్స్పీరియన్స్ అనుభవంగా చెప్తాను నేను.